Sound right, boy.
AP 39 HB 2180 2180 2180 లేవా? Okay right.
Sir AP 26
BH
BH
5267.
చూస్తాం, అయిపోయింది కదా.
ఎక్కడబ్బా మీది?
ఒకటే సార్, నాదే
ఏం పేరు మీ పేరు?
లక్ష్మణ్ రెడ్డి సార్. బండి నాది కాదు, మా ఫ్రెండ్దే అది.
కరెక్టే. అంటే ఇప్పుడు మనకి చలానాలు పెండింగ్ ఏమైనా ఉంటే మనం ఇది చేపిస్తున్నాం అనమాట.
లక్ష్మణ్ రెడ్డి.
AP 26 BH.
బా ఇటు సైడ్ పెట్టమ్మా, ఇటు పెట్టు, పక్క ఇటుదాం. helmet వాడాలి కదా బాబు, helmet వాడండి మరి. బండి పేపర్ తీయమ్మా, ది ఒకసారి ది బండి పేపర్లు.
లైసెన్స్ బండి కాగితాలు తీసుకో రా. అని కూడా ఆడే ఆడే ఆడే. నీ లైసెన్స్ బండి కాగితాలు తీసుకో. అందరు లైసెన్స్ ఇన్సూరెన్స్ పొల్యూషన్ తీసుకో. ఇన్సూరెన్స్ పొల్యూషన్ అవును నువ్వు పట్టుకో. ఇన్సూరెన్స్ పొల్యూషన్ చూపి, పొల్యూషన్ చూపిన దానికి బాయ్. బండి తాళం తీసుకో, ఆ బండి తాళం తీసుకో.
Sir.
Licence ఉందా? లేదు. ఉందా?
లేదు సార్.
లేదు. మరి ఎందుకు తోలుతున్నావు బాబు బైక్ చెప్పు?
అంటే రేపు కాలేజ్కి అది డాడీ సార్, డాడీ సార్.
ఆ బైక్ ఎవరిది? మరి ఆ బైక్ సీజ్ చేస్తాం, కోర్టుకు పెడతాం. మీ నాన్న ఏం చేస్తారు?
వర్క్ చేస్తున్నా సార్, కూలి పని సార్.
మరి మీ నాన్న పిలిపించు, మీ నాన్నకు మాట్లాడి పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి రెండోసారి నీకు బైక్ ఇవ్వకుండా చేసి పంపిస్తాను.
సార్ సార్ ఇంకో కానీ కాలేజ్కి వెళ్ళిపోతాను, కాలేజ్కి వెళ్ళిపోతా సార్ నేను.
మీ నాన్న పిలిపించాడు ఫస్ట్. లైసెన్స్ అవునమ్మా, బస్సులోనో ఆటోలోనో పోవాలా, మరి లైసెన్స్ లేకుండా నువ్వు వెళ్ళడం ఎలా చెప్పు? అది ఏదో తగులుతుంది, ఎవరు దానికి బాధ్యులు?
సార్ అంటే డ్రైవింగ్ స్కూల్కి వెళ్తున్నా సార్, అట్లే అట్లే కూలి పని సార్.
మీ నాన్న ఏం పని చేస్తారు? మరి మీ నాన్న అట్లా ఇది చేస్తా ఉన్నప్పుడు మరి నువ్వు అంత బాధ్యత లేకుండా ఉంటే ఎట్లా?
సారీ సార్, సార్ సార్ చాలా లాంగ్
పిలిపించు మీ నాన్న, బండి ఇప్పిస్తాను, బండి ఇస్తాము. మీ నాన్నకి చెప్పి రెండోసారి నీకు ఇవ్వకుండా జాగ్రత్తలు చెప్పి బండి ఇస్తాం.
సార్, లైసెన్స్ వచ్చిన తర్వాత సార్ ప్లీజ్ సార్.
అది మరి లైసెన్స్ తీసుకోవాలి కదా, లైసెన్స్ తీసుకుంటే ఇది ఉండదు కదా ప్రాబ్లం.
అంటే డ్రైవింగ్ స్కూల్కి వెళ్తున్నా, సార్.
మరి వెళ్ళిన తర్వాత తోలాలా, అది వచ్చిన తర్వాత తోలాలా?
అంటే తెలియదు సార్.
ఉండండి మాట్లాడతాను, మీ నాన్న రాని.
ఏ బండి అబ్బా? ఎన్ని రోజులు అయింది బండి కొని?
సంగతి వేసుకోవచ్చు. ఆర్సీ పెడుతున్నారు, ఫోటో పెడుతున్నారు పెడుతున్నారు.
నాకు ఆర్సీ ఇన్సూరెన్స్ పెట్టించుకో, ఫోన్లో పెట్టించుకో. ఇన్సూరెన్స్ పొల్యూషన్ ఏమన్నా
లేదు సార్, మళ్ళీ బ్యాంకు టైం అయిపోతుంది, ఆఫీస్ వరకు 10:30 కదా.
నీ బండి ఇస్తే కదా, నీకు ఇట్లేదు కదా, పో ఆఫీస్ టైం అయితే వెళ్ళు.
ఒకటే సార్, అది మర్చిపోయాను సార్.
మర్చిపోతే పెట్టించుకో, ఫోన్లో పెట్టించుకో,
ఎవరు లేరు సార్ అందుబాటులో.
లేకపోతే పోయి రా. అది ఇన్సూరెన్స్ ఏదో దీంట్లోనే ఉందా? ఇది ఆర్సీ అంతే.
అంతే.
వీళ్ళందరూ అయ్యాయి కాగితాలు చూస్తున్నారు, చూపిస్తున్నారు.
అప్పుడు అతనికి ఉన్నాయంట.
అతనికి అదే, అతనికే సార్, ఇంకేం లేదు
అప్పుడు 4-5 ఆపండి, మరి ఒకేసారి ఏదో ఒక 20-30 మందిగా కాకుండా.
సార్. అంటే చెక్ చేసుకోవడానికి
ఎట్రా రవి, AP 39 అది ఒకసారి రాసుకో, నెంబర్ రాసుకో. ఈ helmet వాడట్లేదు మాస్టరు,
helmet వాడుతున్నాను సార్. ఇవాళ రేపు నుంచి తీసి పెడతాను.
మరి ఏది వాడట్లేదు? ఎన్నిసార్లు చెప్పినా helmet వాడకపోతే ఎలా అండి? ఏం చేస్తుంటారు?
helmet ఉంది సార్, ఇప్పుడు అర్జెంట్లో పోతాను.
AP 39. సరే, ఇప్పుడు పాత చలానాలు ఏమైనా ఉంటే దాని గురించి జరుగుతూ ఉంది ఇది.
పాస్ చాలా
పెండింగ్ చలానా ఉంటే ఖచ్చితంగా కట్టించుకోవాల్సి వస్తుంది, కట్టాల్సి వస్తుంది.
Sir. AP 13.
LB 7897 7897.
ఇప్పుడే పోయి తీసేస్తాను సార్ helmet.
ఇప్పుడు కాదు, గతంలో ఏమైనా చలానాలు ఉంటే దాన్ని క్లియర్ చేయాల్సి వస్తుంది. లేవా? ఓకే సరే, helmet వాడండి ఇక్కడి నుంచి.
రేపు ఇప్పుడే తీసి పెట్టేస్తాను sir.
Very good, okay. ఎంత ఇది? ఇది కూడా AP 39 CF 8169. ఏసీలో helmet వాడచ్చు కదా.
ఉంది సార్, తీసుకురాలేదు సార్.
మరి అదే చిన్న నెగ్లిజెన్సే, చలానాలు ఏం లేవు, కానీ helmet వాడండి. ఇక helmet వాడకపోతే ఫైన్లు పడతాయి ఇక మళ్ళా.
సరే సరే సార్.
అందులో పెరుగున్నాయి ఇప్పుడు ఫైన్లు.
సరే సార్.
మీ హాస్పిటల్కి ఎంతోమంది వస్తున్నారా యాక్సిడెంట్లు అయ్యి, మరి మీరు helmet ఎందుకు వాడట్లేదు?
అంటే ఇక్కడే కాబట్టి ఆర్టీసీ దాకా ఒక రవ్వ పని ఉంటే వెళ్తున్నాను సార్.
కరెక్టే, ఎవడో వచ్చి బైక్ తగిలిచ్చేదానికి వాడికి ఏమో ప్లేసు వద్యం ముహూర్తం ఏమైనా ఉంటాయా?
ఇంకా ఇంక నుంచి తప్పకుండా పెట్టుకుంటాను సార్ helmet.
అంతేనా కాదా?
ఉంది సార్ helmet కూడా ఉంది, ఇంటికాడ ఉంది. ఇక్కడే ఎంజీ మహల్ కాడ ఉండేది. డ్యూటీ దిగే సిద్ధార్థ పెట్టుకుంటాను సార్, పెట్టుకుంటాను సార్.
మరి పెట్టుకోండి. మేము మీరు హాస్పిటల్లో ఉండేవాళ్ళు ముందు మనం ఖచ్చితంగా పెట్టుకోవాలా.
ఏ లేదు, సిద్ధార్థ హాస్పిటల్లో అర్జెంట్గా ఆక్సిజన్ ప్రాబ్లం ఉంటే దానివల్ల వెళ్తున్నాను సార్.
అదే అదే ఆ దగ్గర నుంచి చూసేది మీరు మేమే కదా.
అవును సార్, పెట్టుకుంటాను.
మరి మీరు helmet లేకుండా ఉండట్లా, పెట్టుకోండి ఇక్కడ నుంచి helmet.
Okay okay.
Helmet గురించి కాదండి, పాత చలానా ఉంటే కట్టాలా. ఇప్పుడేం చలానా వేయట్లే మీకు కొత్తదే. రవి ఇది ఒకసారి చూడమ్మా, చెక్ చేయి. దా బాబు దిగు ఒకసారి అమ్మా. ఏం పేరు బాబు?
కాటం గారి
బాయ్ రవి, ఈ బండి నెంబర్ చూడమ్మా ఒకసారి. ఎంత బండి నెంబర్ చెప్పు. బండి ఆర్సీ ఏది?
కాదు మేడం సార్, ఇది మేడం బండి. ఇక్కడ వెళ్ళి రమ్మన్నారు, వెళ్ళాను సార్. సుభాషిణి అండి, అడ్వకేట్.
helmet ఏం వాడట్లేదు? మేడం అంటే అడ్వకేటా?
అడ్వకేట్ వెళ్ళి రమ్మన్నారు.
ఎట్లా బాబు మరి చెప్పు, నీకేమో helmet లేదు. అయిపోయినాయి అకౌంట్ 10 అంటే ఒక దాంట్లో అదే ఆ చెకింగ్ 10 వస్తున్నట్టు.
15 అట్లా వస్తున్నాయి సార్.
ఒకసారి ఫోన్ ఇవ్వ.
దీంట్లో లేట్ అవుతుంది.
లైసెన్స్ మీదేనా?
అదే సార్, హరీష్ సార్, కాటం గారు హరీష్.
ఏం పేరు? కొట్టు.
రావు సార్, బ్యాక్కి వెళ్ళిపోతుంది.
ఎగిరిపోతుందా? సరే ఓకే.